శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 10వ సర్గ. ఎట్టి పరిస్థితులలోనూ ప్రతిజ్ఞాభంగమునకు పాల్పడను అని శ్రీరాముడు సీతాదేవికి స్పష్టపరచుట. పతిభక్తి పారాణి అయిన సీతాదేవి పలికిన ఈ వచనములను విని ధర్మనిరతుడైన శ్రీరాముడు ఆమెకు ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఓ దేవి, నీవు మహోన్నతమైన జనక మహారాజు వంశమున జన్మించిన దానవు, ధర్మజ్ఞురాలవు. నాపై నీకు గల అనురాగము గాఢమైనది. అన్ని విధములుగా నీకు తగినట్లుగా నా హితమును గోరుచో వచ్చించితివి. ఓ దేవి, క్షత్రియులు ధనుర్ధరులై ఉన్న చోట ఆర్తనాదము వినపడదు అని నీవే నుడివి ఉంటివి. ఇక నేను చెప్పవలసింది ఏమున్నది? ఓ సీత, దండకారణ్యమునందు దీక్షతో తపస్సునర్చుచున్న ఆ మునులు ఆర్తులై స్వయముగా వచ్చి నన్ను శరణుజొచ్చిరి. వారు రక్షింపదగిన వారు. వారు వనములలో కందమూల ఫలములను ఆహారముగా కొనుచో ధర్మనిరతులై జీవించుచున్నారు. క్రూరాత్ములైన రాక్షసుల ఆగడములకు తట్టుకొనలేక భయగ్రస్తులై వారు సుఖశాంతులకు దూరమై ఉన్నారు. వారు వనములయందు నిరంతరము వివిధములగు నియమములను పాటించుచో తమ తపోవిధులలో నిరతులై ఉందురు. నరమాంస భక్షకులైన భయంకర రాక్షసులు ఆ సాధు పురుషులను చంపి తినివేయుచుందురు. అట్లు వారు రాక్షసులు పెట్టెడి బాధలకు గురియగుచున్నవారు. దండకారణ్యవాసులు ద్విజోత్తములైన మునులు మమ్మలను అనుగ్రహింపము అని నన్ను వేడుకొనిరి. వారు స్వయముగా నుడివిన ఆ మాటలను సావధానముగా వింటిని. పిమ్మట వారికి పాదాభివందనమునర్చి ఇట్లు వచించితిని. ఓ మహాత్ములారా, మీరు నా ఎడ ప్రసన్నులు కండు. విప్రమోత్తములైన మీరు ఈ విధముగా నన్ను అర్థించుచున్నందులకు నాకు మిగుల సిగ్గనిపించుచున్నది. నేను ఏమి చేయవలెనో సెలవిండు అని నేను వారి సమక్షమున నుడివితిని. నా కడకు విచ్చేసిన మునులందరూ ఏకగ్రీవముగా నాతో ఇట్లు వచించిరి. ఓ రామ, కామరూపులైన పెక్కుమంది రాక్షసులు దండకారణ్యమునందు మమ్మలను మిగుల పీడించుచున్నారు. ఇప్పుడు నీవే మమ్ము రక్షింపవలెను. ఓ పుణ్యాత్మ, మాంసములను భక్షించిన వారు ఎదిరింప శక్యము కాని వారు అయిన రాక్షసులు వచ్చి మేము హోమకార్యములను నిర్వహించుచున్నప్పుడును పర్వదినములలో వివిధములగు యజ్ఞ విధులను ఆచరించున్నప్పుడును మమ్ము అవమానించుచో హింసించుచో మా కార్యములను భంగపరచుచున్నారు. క్రూర రాక్షసుల పెట్టెడి హింసలకు తాళలేక తపోధనులమైన మేము మమ్ము ఆదుకుని వారి కొరకై వెదుకుచున్నాము. ఇప్పుడిక మీరే మాకు దిక్కు. మా తీవ్రమైన తప ప్రభావమున ఆ నిశాచరులను హతమార్చిన శక్తి మాకు కలదు. కానీ సంవత్సరముల కొలది నిష్ఠతో ఆర్జించిన మా తపోబలమును వీరికై వెచ్చించుట మాకు సమ్మతము కాదు. ఓ రాఘవ, మా తపస్సులకు నిత్యము పెక్కు విఘ్నములు ఎదురుగుచుండను. తపస్సు చేయుటకు మిగులు క్లిష్టమైన కార్యము. ఆ కారణముగా రాక్షసులు మమ్మలను భక్షించుచున్నను వారిని శపించుటకు మేము సిద్ధపడట లేదు. దండకారణ్యమున సంచరించుచుండి రాక్షసులచే పీడింపబడుచున్న మమ్మలను నీవు లక్ష్మణునితో కూడి కాపాడుము. వనవాసులమైన మాకు ఇక నీవే పరమగతి.
ఓ జానకి, ఈ ఋషులు అభ్యర్థనను నేను సావధానముగా ఆలకించి తిని. నన్ను ఆశ్రయించిన ఈ ఋషుల విరోధులు నాకును శత్రువులే. అందువలన రాక్షసులను పూర్తిగా పరమార్చి దండకారణ్యవాసులైన ఈ ఋషులను కాపాడిదినని ప్రతిజ్ఞ చేసి తిని. నా బొందిలో ప్రాణములున్నంత వరకును నేను చేసిన ప్రతిజ్ఞను విడవజాలను. ఋషులకిచ్చిన మాట నిలబెట్టుకుని తీరెదను. సత్యపాలనమే సర్వదా నాకు ఇష్టము. అందున బ్రహ్మజ్ఞానులైన బ్రాహ్మణులకు ఇచ్చిన మాటను ఎన్నడను మరువనే మరువను. ఓ వైదేహి, ఋషీశ్వరులు నన్ను అడుగుకున్నను ఎల్లవేళలా వారిని రక్షించడం నాకు ఆవశ్యక కర్తవ్యము. ప్రతిజ్ఞ చేసి ఉన్నప్పుడు ఇక చెప్పవలసినదేమున్నది? పవిత్రాత్మురాలవైన ఓ సీత, మన ప్రేమానురాగముల వలనను సుహృద్భావ కారణమునను నీవు ఈ విషయమును ప్రస్తావించి ఉంటివి. ఇందులకు నేను ఎంతయో సంతసించి తిని. ఆత్మీయులు కాని వారితో ఎవరునూ ఇట్లు ప్రస్తావింపరు గదా. ఓ వైదేహి, నీవు నీ స్వభావమునకును మీ వంశమునకును తగినట్లుగా పలికితివి. నీవు నాకు ప్రాణముల కంటెను మిన్నా. నీవు నా సహధర్మచారిణివి కదా. కావున ధర్మాచరణమున నాతో పాలు పంచుకొనుము. మిథిలారాజకుమారియు తనకు ఆత్మీయురాలను అయిన సీతాదేవితో ఇట్లు పలికిన పిమ్మట మహాత్ముడైన శ్రీరాముడు లక్ష్మణునితో కూడి ధనుర్ధారి అయి రమ్యములైన తపోవన భూములకు బయలుదేరెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి అరణ్యకాండనందు 10వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.